అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు శ్రీమతి vangalapudi anitha గారు రేపు ఉదయం 10 గంటలకు చింతలపూడి నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. jangareddygudem మండలంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ రేపు ఉదయం 10 గంటలకల్లా చింతలపూడిలోని పాతిమాపురం దగ్గరకు వచ్చి మన ప్రియతమ home minister వర్యులు అనిత గారికి స్వాగతం పలికేందుకు ప్రతి గ్రామం నుండి ఎక్కువ సంఖ్యలో పాల్గొని వారికి స్వాగతం పలకడానికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా చింతలపూడి నియోజకవర్గంలో ఆంతోనీ నగర్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. తదనంతరం ఆర్కే ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున జంగా